To A9 TV. నాపై నమ్మకం ఉంచి జిల్లాలో ఉన్నతమైనటువంటి పదవి అప్పగించినందుకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్తగా ఎన్నికైన చుండూరి రవిబాబు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఈ మేరకు ప్రకాశం జిల్లా ఒంగోలులోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్త చుండూరు రవి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తెలియజేశారు. ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి సమస్యలపై ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని తెలియజేశారు. నాకు పదవి రావడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు కటారి శంకర్, కొత్తపట్నం ఎంపీపీ లంకపోతు అంజిరెడ్డి, మాజీ ఎమ్మెల్యే కసుకుర్తి ఆదెన్న, 14వ డివిజన్ కార్పొరేటర్ ఇమ్రాన్ ఖాన్, 11వ డివిజన్ కార్పొరేటర్ గంగవరపు ప్రవీణ్ కుమార్, నాగూర్, బడుగు ఇందిరా తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్తగా ఎన్నికైన చుండూరు రవికి ఒంగోలు నియోజకవర్గంలోని పార్టీ నాయకులు, కార్యకర్తలు పుష్పగుచ్చం అందజేసి శాలువా కప్పి సన్మానించారు.
ఓకే రా, కానీ కానీ
పరిచయమే కదా కటారి శంకర్ గారు, కొత్తపట్నం ఎంపీపీ అంజిరెడ్డి గారు, లంకపోత అంజిరెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు కసుకూరు తాజన్న గారు, మన ఫ్లోర్ లీడర్ ఇమ్రాన్ గారు, కార్పొరేషన్లో జడ్పీటీసీ శారద గారు, కొత్తపట్నం జడ్పీటీసీ మన రమణమ్మ, పెద్దిపోకు కోటేశ్వరరావు, ఇందిర, పెద్దవాళ్ళందరికీ, ఇంతియాజ్, వెంకటేశ్వరరావు, రమణారెడ్డి అందరికీ నమస్కారం. వలి కూర్చో. ఈరోజు నా మీద విశ్వాసం ఉంచి నాకు ఈ అవకాశం ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఒక ప్రిస్టేజ్ కాన్స్టిట్యున్సీలో నేను ఒక కార్యకర్తగా వచ్చిన వాడిని గుర్తించి ఒక జడ్పీటీసీ స్థానంలో మా భార్య ఉన్నప్పటికీ ఒక గొప్ప బాధ్యత నా మీద పెట్టారు. నాకున్న అనుభవంతో చిన్నప్పటి నుంచి నేను విద్యార్థి నాయకుడిగా మొదలయ్యాను. చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నాను. నేను అందరినీ కలుపుకొని వైఎస్ఆర్ పార్టీ విజయానికి కృషి చేస్తాను. ప్రతి కార్యకర్తకి ఒంగోలు నియోజకవర్గంలో నేను అండగా ఉంటానని, నాకు ఈ అవకాశం కల్పించడంలో సహకరించిన పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారికి, కారుమూరి నాగేశ్వరరావు గారికి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి మరియు నియోజకవర్గ నాయకులందరికీ కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతూ, మీ అందరి సహకారం కూడా కావాలని, రాజకీయ వేదిక కాబట్టి ప్రతిపక్షంలో ప్రజా సమస్యల కోసమే మేము అందరమే ఉండేది. ప్రజా సమస్యలు వెలుగెత్తినప్పుడు మేము చెప్పినప్పుడు మీరు కూడా దాన్ని సరైన అడ్రస్ చేసి మీ అందరి సహకారం కావాలని మనసావాచ కోరుకుంటూ, మా ముఖ్యమంత్రి గారికి జగన్మోహన్ రెడ్డి గారు యువ నాయకుడు, అనేక సంక్షేమ పథకాలు చేసి పథకాలు ఇచ్చి ప్రజల గుండెల్లో కొలువై గొప్ప నాయకుడిగా ఉన్నాడు. అటువంటి నాయకుడి నాయకత్వంలో పనిచేయడానికి నాకు ఎంతో సంతోషంగా ఉందని తెలియజేస్తూ ఉన్నాను. అరుదుగా అటువంటి నాయకులు రాజకీయాల్లో అరుదుగా ఉంటారు. చాలా గట్టి నాయకత్వం, అది మీ అందరికీ తెలుసు. ఆ తక్కువ కాలంలోనే ఇంతమంది ప్రజలు, కోట్లాది మంది ప్రజల గుండెల్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి వారసత్వాన్ని పుచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నాకు అవకాశం రావటం, మా వాళ్ళందరి సహకారంతో నేను పనిచేస్తానని, ప్రజా సమస్యల్ని వెలుగెత్తి చూపేదాంట్లో ముందుంటామని తెలియజేస్తూ ధన్యవాదాలు.